నేడు మనం మన సమాజంలో చూస్తున్నాం, ప్రజలు ఎన్నో కులాలను, మతాలను, వర్గాలను, సంఘాలను ఏర్పరచుకొని వాళ్ళు హిందువులు, వీళ్ళు ముస్లింలు, వాళ్ళు క్రైస్తవులు, వాళ్ళు వేరు, మేము వేరు అని వేరువేరుగా విడిపోయారు. విడిపోవడమే కాకుండా ఒకరి మీద ఒకరు పగ ద్వేషం పెంచుకుంటున్నారు. మన సమాజంలో, ఈ సమాజంలో విరోధాలు, విద్వేషాలు, వైషమ్యాలు చోటు చేసుకుంటున్నాయి. మన సమాజంలో అశాంతికి, అలజడులకు ఇదొక ప్రధానమైనటువంటి కారణమని మనం చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడైతే విడిపోతారో అక్కడ శాంతి అనేది ఉండదు. కలిసి ఉంటే కలదు సుఖం, ఐక్యమత్యమే మహాబలం అని అన్నారు. సోదర మహాశయులారా, మీరు కాస్త జ్ఞానంతో ఆలోచించండి. మనం వేరువేరా? వేరు వేరు ఎంత మాత్రం కాదండి. మనమందరం మనుషులము, మానవులము, మనది మానవ జాతి. ఈ మానవుల మధ్య ఒక గొప్ప సంబంధం ఉంది, మంచి రిలేషన్ ఉంది. కానీ ఆ సంబంధం ఏంటన్నది చాలా మందికి తెలియదండి. ఆ మానవుల మధ్య ఉన్నటువంటి సంబంధం ఏంటన్నది నేను ఒక ఉదాహరణ ద్వారా మీకు తెలియజేస్తాను చూడండి. ఒక అతను జారి పడ్డాడు, తల పగిలింది, అతనికి రక్తం విపరీతంగా వెళ్ళిపోయింది. అతనికి ఆసుపత్రికి తీసుకెళ్లడం జరిగింది. డాక్టర్ అతన్ని చూసి, ఇతనికి రక్తం విపరీతంగా వెళ్ళిపోయింది, తొందరగా రక్తం ఎక్కించాలి అని చెప్పి, ఇతను హిందువు కాబట్టి తొందరగా హిందువుల రక్తం తీసుకురండి అని ఇలా ఏ డాక్టర్ అన్న అంటాడండి? ఒకవేళ ఆ వ్యక్తి ముస్లిం అయి ఉంటే, ఇతను ముస్లిం కాబట్టి తొందరగా ముస్లింల రక్తం తీసుకురండి అని ఇలా ఏ డాక్టర్ అన్న అంటాడండి? ఇక ఎవరో ఒకతను వచ్చి నేను రక్తం ఇస్తానండి అంటే, నాయనా నీ కులం ఏంటి, నీ మతం ఏంటి అని అడుగుతాడా? అడగడు. ఏం చేస్తాడు? అతని యొక్క బ్లడ్ టెస్ట్ చేస్తాడు. ఒకవేళ మ్యాచ్ అయిందనుకోండి, వెంటనే ఎక్కిస్తాడు. దీని ద్వారా మనకు తెలిసినటువంటి విషయం ఏంటంటే, మనమందరము రక్త సంబంధికులము.